ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు సామెతలు చదువుకుందాం. సామెతలు ఇరవై ఐదో అధ్యాయం. ఇవియును సొలొమోను సామెతలే. యూదా రాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి. సంగతి మరుగుచేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. ఆకాశముల ఎత్తును భూమి లోతులను రాజుల అభిప్రాయమును అగోచరములు. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయవాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. రాజు ఎదుట డంబము చూపకుము, గొప్పవారున్న చోట నిలవకుము. నీ కన్నులు చూసిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి వచ్చి రమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు కదా. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము. నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమును ఇక నీవేమి చేయుదు అని నీతో అనునేమో. నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము. బయట పెట్టిన ఎడల విసువాడు వినువాడు నిన్ను అవమానపరచును. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోకుండును. సమయోచితంగా పలుకబడిన మాట చిత్తమైన వెండి పళ్ళెంలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషణం ఎట్టిదో అపరంజి ఆభరణం ఎట్టిదో వినువాని చెవికి జ్ఞానం గల ఉపదేశము అట్టివాడు ఉపదేశకుడు అట్టివాడు. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలం మందు కోతకాలము మంచు చల్లదనము వంటివాడు. వాడు తన యజమానుల హృదయములను తెప్పరిల్లజేయును. కపట మనస్సుతో దాని దానమిచ్చి డంబము చేయువాడు వర్షం లేని మబ్బును గాలిని పోలియున్నాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును. సాత్వికమైన నాలుక ఎముకలకు నలగొట్టును. తేనె కనుగొంటివా? తగినంత మట్టుకే త్రాగుము. అధికంగా త్రాగిన యెడల కక్కి కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తన పొరుగువాని మీద కూటు సాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబులను పోలినవాడు. శ్రమకాలములో విశ్వాసఘాతకునికి ఆశ్రయించుట విరిగిన పళ్ళెంతోనూ కీలు వసలిన కాలుతోనూ సమానము. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ సురే సురేకారము మీద చిరకపోయువానితోనూ సమానుడు. నీ పగవాడు ఆకలి కొనిన యెడల వానికి భోజనం పెట్టుము, దప్పికొనిన యెడల వానికి దాహమిమ్ము. అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుంపటి పోయుదువు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండెగాని నాలుక కోపదృష్టి కలిగించును. గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలు. దప్పిగొని వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశం నుండి వచ్చి శుభ సమాచారము అట్లుండును. కలకలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటకు సమానము. తేనెను అధికముగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సుకు అణుచుకొనలేనివాడు అంతే. ఆమెన్. నా కెమెరా ఏమైంది? ఆమెన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చేయడానికి కొంచెం ఎందుకో కెమెరా సహకరించట్లేదు. నా ఫోను అదేంటో రిపేర్ చేసుకోవాలి. Thank you.